వినుకొండ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నిన్ననే అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎసెన్షియా కంపెనీలో జరిగినటువంటి విషాద దుర్ఘటన చాలా తీవ్రమైంది, అత్యంత బాధాకరమైంది. రాష్ట్ర ముఖ్యమంత్రి, పలు పార్టీల నేతలు కూడా అసూలు బాసిన కార్మిక కుటుంబాలకి ఓదార్పునివ్వడానికి, దానికి కారకులైనటువంటి వారి మీద సమగ్ర విచారణ చేసి ఇలాంటి విషాద ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎసెన్షియా లాంటి ఫార్మా కంపెనీలు పదే పదే ఘటనలు జరుగుతున్న కార్మికుల ప్రాణాల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల బాధ్యత వహించడం లేదు. చట్టాల పట్ల యజమానులకి భయం లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించే పరిస్థితి వచ్చింది. అందుకు పదే పదే వ్యవస్థలో ఉన్న లోపాలు, ప్రభుత్వాది నేతల పట్ల వారికి ఉన్నటువంటి మరోవైపు నమ్మకమే కారణం. అందువల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి వాటి పట్ల కఠినంగా వ్యవహరిస్తుందని నమ్ముతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని సిపిఐ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. రెండో అంశం, మహిళల పట్ల, బాలికల పట్ల, విద్యార్థుల పట్ల, చివరికి డాక్టర్ల పట్ల కూడా చాలా అవమానకరమైనటువంటి పరిస్థితిలో మానవ మృగాలుగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. అడ్డగోలుగా ఈ అరాచకాలకు పాల్పడుతున్నారు. లైంగిక వేధింపులకి పదే పదే పాల్పడుతున్నారు. కఠినాతి కఠినమైన నిర్భయ లాంటి చట్టాలు తెచ్చాము అన్నా కూడా అలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయి అంటే మానవ కల్చర్, సంస్కృతి, సంస్కారం, భారతదేశ విలువలు, మహిళని దేవతగా చూసేటువంటి మన ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా పాశ్చాత్య విష సంస్కృతికి లోనవడమే కారణం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పల్నాడు జిల్లాలో అనేక ప్రజా సమస్యలపైన, అలాగే ఈ జిల్లాలోని భూ బాధితుల సమస్యలపైన మొన్న 19వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఈ జిల్లాలోని పలు ప్రజా సమస్యల్ని కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. అదే సందర్భంలో కలెక్టర్ గారికి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన నీటి వనరుల్లో ప్రధానమైనదైన వరికపుడిసెల ప్రాజెక్టు సత్వరమే పూర్తి చేయాలని ఇప్పటికే 4 సార్లు ముఖ్యమంత్రులు ప్రారంభోత్సవం చేశారు కానీ, శంకుస్థాపనలు చేశారు కానీ దాని పనులు ఇంతవరకు నోచుకోనటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు గారు ఇంతటైనా కూడా వెంటనే ఆ పనులు చేపట్టి తద్వారా మాచర్ల నియోజకవర్గం, దుర్గి, కారంపూడి, బొల్లాపల్లి, మర్రివేముల, పుల్లల చెరువు మండలాల ప్రాంతాలకి సాగునీరు, త్రాగునీరు ప్రజలకు అందే విధంగా ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుంది. అందువల్ల వెంటనే సత్వరమే వరికపూడిశెల ప్రాజెక్టుని పూర్తి చేయాలని, ముఖ్యంగా బొల్లాపల్లి మండలంలో నాగార్జున సాగర్ కుడికాలువ ప్రకాశం జిల్లాకు వెళ్ళిపోతూ ఉంది. కానీ ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామాల ట్రైబల్ ప్రజానీకం, ముఖ్యంగా గుట్లపల్లి, కండ్రిక, గంగుపల్లి, మన్నేపల్లి, అసలు ఇంకా అనేక గ్రామాలు ఉన్నాయి. బొల్లాపల్లి చెరువు నింపుతా ఉన్నారు. చెరువును పూర్తిగా దాన్ని బాగు చేసినటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వం కూడా ఆ బొల్లాపల్లిలో పర్యటించింది. మన ఎంపీ అభ్యర్థిని కూడా తీసుకొని పర్యటించింది. గత పోటీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థిని కూడా మేము వెంటనే ఈ పనులు చేపడతామంది. గత 5 సంవత్సరాల్లో బొల్లాపల్లికి మంచినీరు అందించినటువంటి పాపాన పోలేదు. మేము అనేక సార్లు పర్యటించి ఆనాటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు కూడా బొల్లాపల్లి మండలంలో తాగునీటి ఎద్దడి 1000 అడుగులు బోర్లు వేసినప్పటికీ కూడా త్రాగునీరు అందక అక్కడ పడుతున్నటువంటి ప్రజల బాధలు, ఈతి బాధలు. అందువల్ల అక్కడ ఉన్నటువంటి పశువులకు నీరు అందక, ప్రజలకు తాగునీరు లేక వలస వెళ్ళినటువంటి పరిస్థితులు, ఇళ్ళు ఊళ్ళు వదిలిపెట్టి. అందువల్ల వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ప్రభుత్వం వెంటనే తగు చర్యలు చేపట్టి రైతాంగానికైతే కుడికాలం ఇప్పుడు వచ్చింది, అయితే సాగునీరు ఉన్నప్పటికీ కూడా త్రాగునీరు దానికి అందట్లేదు. కాలువ పక్కనే వెళ్తున్నందున ఆ గ్రామీణ ప్రాంతాల చెరువులు నింపడం ద్వారా వెంటనే మంచినీటి సదుపాయం కల్పించాలని, అలాగే ఏదైతే ఇవాళ మరి భూబాధితులు ఈ రాష్ట్రంలో ఉన్నారు, ఈ జిల్లాలో ఉన్నారు, భూములు కోల్పోయి 28న దానికి సంబంధించి విజయవాడలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సదస్సు జరుగుతూ ఉంది. అందువల్ల రాష్ట్ర స్థాయి సదస్సులో పల్నాడు జిల్లా ప్రాంతంలో భూ బాధితులు ఎవరైతే ఉన్నారో, గత ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వ అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే మా భూములు కోల్పోయాము, ఈ ప్రభుత్వం మా భూములు కాజేసింది, వాటిని వెంటనే ఇప్పించండి అనేటువంటి దాంట్లో, అలాగే ప్రభుత్వ అధికారులు కూడా పట్టించుకొని నేపథ్యంలో వీటన్నిటిని కూడా సేకరించి భూబాధితులందరినీ తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పెద్ద అర్జీ రూపంలో ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, ముప్పాళ్ళ గారు వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం కోసం 25న జరిగే సదస్సు భారీ ఎత్తున 28న జరిగే సదస్సులో ఈ పల్నాడు జిల్లా ప్రాంతం నుంచి అందరూ పాల్గొనాలని, వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని కూడా మీరందరూ తీసుకొని రావాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.